అదో చారిత్రాత్మక ఘట్టం. ఆంధ్ర రైతాంగ ఉద్యమ చరిత్రలో అది భారత రైతాంగ చరిత్రలోనే అరుదైన ఘట్టం. 5,80,000 ఎకరాలకు నీటి ఎద్దడిని తొలగించి మరో 40,000 ఎకరాలను పల్లపు సాగులోకి తేగల కార్యక్రమం అది. అదే కృష్ణ కాలువల మరమ్మతు స్కీము. అధిక ఆహారోత్పత్తికి అవకాశం కలిగించి కరువు కాటకాలను అరికట్టి ప్రజలను కాపాడే కార్యక్రమం అది. ఈ కార్యభారాన్ని ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘం తన భుజాన వేసుకుంది. బెజవాడ వద్ద ఈ పనిని ప్రారంభించారు. దీన్ని నిర్వహించడం ఎంతో క్లిష్టమైన పని. అవి ఆకుమల్ల రోజులు. రైతులకు కూలీలకు చేతినిండా పని ఉన్న రోజులు. ఇతర ప్రాంతాలకు ఇతర పనులకు కూలీలు రావటం సాధ్యం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఒక ప్రజా సంస్థ నిర్వహించ పూనుకోవటం భారతదేశంలో ఇదే మొదటిసారేమో. కాలువ మరమ్మతు పని సకాలంలో పూర్తి కావాలని రోజుకు 3,000 మంది పనిచేస్తుండాలని రైతు సంఘం పిలుపిచ్చింది. 19వ తేదీ నాటికి, అంటే 1944 మే 19 నాటికి సుమారు 3,000 మంది కూలీలు పనిలోకి దిగారు. వ్యవసాయ కూలీల్లో కొంతమందికి ఇది అలవాటు లేని పని. తమ శక్తిని పరీక్షిస్తుందా అనిపించే పని అది. పని పూర్తయిన తర్వాత వీరు ఒళ్ళు పట్టుకుని కూర్చునేవారు మొదటి రోజుల్లో. ఆ పక్కన ఇతర ముఠాలు చెడుగుళ్లాడుతుండేవి. వీరికి వారికి గల తేడా ఇదే నిదర్శనం. పట్టుదలతో పనిచేసి తక్కిన పని వాళ్ళకు ఆదర్శంగా నిలిచారు. అక్కడక్కడ కాలువల్లో ఎర్ర జెండాలు నాటబడుతున్నాయి. పార్టీ సభ్యులు, రైతు కూలీ వర్కర్ ముఠాలు ఒక్కొక్క జెండాని పాతుకొని దాన్ని సాన్నిధ్యంలో పని కొనసాగిస్తున్నారు. మట్టి పని వాళ్లకు, ఇతర కూలీ ముఠాలకు ఈ పని ఉగ్గుపాలతో నేర్చిన విద్యలాగుంది. ఈ ముఠాలకు ఇది కండలు కరగదీసే పని. తమ పార్టీ, తమ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు వచ్చినవారు వారు. కష్టమని కూర్చుంటే తమ జెండా ప్రతిష్టకు భంగం. ఆ జెండా కింద సాగుతున్న నిర్మాణోద్యమాలకు దెబ్బ. అంతేకాదు, ఇంత కోలాహలంగా పని సాగుతున్న కాలవ యువతల గట్టు మీదనే ఉంది. అంతకుముందు రైతు మహాసభ ఎగరేసిన స్థలం వద్ద తాటి చెట్టు మీద అప్పటి ఎర్ర జెండా ఇంకా ఒకటి సగర్వంగా ఎగురుతూనే ఉంది. అందుకే ఆ మహాసభ సాంప్రదాయానికి కొరత రానియకుండా చేశారు ఈ రైతు కూలీలు. ఎర్ర జెండా చూసి అలసిపోతున్న వారి అవయవాల్లో నూతన శక్తి ఉబికింది. కాలువలో యనమల కుదురు లాకువైపు మట్టి పనివారులు, వ్యవసాయ కూలీ, పార్టీ సభ్యుల ముఠాలు అటు ఇటు చురుగ్గా పనిచేస్తున్నాయి. పనిచేస్తున్న పార్టీ సభ్యుల్లో అన్ని తరగతుల రైతులు, విద్యార్థులు, కార్మికులు, వృద్ధులు ఉన్నారు. 100 ఎకరాల ఆసాములైన భీమవరపు కృష్ణారెడ్డి పొద్దుటూరు, గన్నే సత్యం వల్లూరు గారులు తమ పారతవ్వి తట్టలెత్తారు. విద్యార్థులు సైతం తట్టలు మోశారు.
పారలతో తవ్వారు. 60 ఏళ్లకు పైబడిన దేశ సేవకుడు, కాంగ్రెస్ ఉద్యమంలో ఎంతో త్యాగం చేసిన గుత్తికొండ అచ్చయ్య గారు ఎర్ర జెండా నీడ కింద ఈ సాంప్రదాయాన్ని కొనసాగించారు. పిలుపు విన్నదే తడవుగా చేతిలో ఉన్న సొంత పనులు మూలబెట్టి కాలువ పనికొచ్చారు. గన్నవరం తాలూకా దావాజగూడెంకి చెందిన 60 ఏళ్లకు పైగా ఉన్న జిల్లేల వెంకయ్య గారు తలపాగా దట్టి బిగించిన పంచికట్టుతో చేతిలో పారబట్టి యువకుల్ని ఉత్సాహపరుస్తూ పట్టుదలగా పాల్గొన్నారు. అలవాటు లేని ఈ గడ్డు పనిని క్రమం క్రమంగా దీక్ష కొద్ది అలవాటు చేసుకుని అదే వృత్తి గల కూలీలతో కలిసి విద్యార్థులు, మేధావులు వచ్చి పనులు చేశారు. సెలవు రోజుల్లో అచ్చుపని వారు, ఇతర కార్మికులు వచ్చి ఎవరికీ తీసిపోని ఉత్సాహంతో పనిచేశారు. కార్మిక కర్షక ఐక్యతను వారు నిరూపించారు. టెక్నీషియన్ శిక్షణ పొందుతున్న కొందరు యువకులు తమ సెలవు రోజుల్ని ఈ పనికి నియోగించారు. బాలసంఘం కూడా ఉడత సాయం కొనసాగించింది. 13వ తేదీ నాడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, చలసాని వాసుదేవరావు, మద్దుకూరి చంద్రశేఖరరావు, కడియాల గోపాలరావు మొదలైన పార్టీ నాయకులంతా తలలకు గడ్డి చుట్టలు చుట్టి తట్టా పారా బట్టి పనిచేస్తున్నప్పుడు కల్లారా చూసిన వారిలో కలిగిన ఉత్సాహం అంతా ఇంతా కాదు. ప్రముఖ రాజకీయ పక్ష నాయకులు ఇలా తట్టా పారా పట్టి కూలీలతో పాటు పనిచేయటం కనీవిని ఎరగని విషయం. పట్టణ మధ్యతరగతి వారు ఈ విషయాన్ని గురించి వింతగా చెప్పుకున్నారు. కుల వర్గ విచక్షణ లేకుండా, విజ్ఞాన స్థాయిలో తారతమ్యాలు ఆలోచించకుండా అంతా కలిసి పనిచేయటం చుట్టుపక్కల రైతు కుటుంబాల్లో ఎంతో సంచలనం కలిగించింది. కమ్యూనిస్టులు అంటే ఏమిటో అనుకున్నాం. వారి కార్యదీక్షను ఈనాడు కల్లారా చూశాం. బాగుంది నాయనా మీ పని అని ఆశీర్వదించాడు ఒక రైతు పెద్ద. కాలవకు ఇటు అటు ఉన్న పడమట యనమల కుదురు నుంచి కొంతమంది రైతు మహిళలు వంటశాలలో పనులు చేయడానికి తమంతట తాము ముందుకొచ్చారు. వెలగపూడి రత్తయ్య గారు గుమ్మడికాయలు పంపారు. యనమల కుదురులోని కొందరు యువకులు ఎవరూ పిలవకుండానే వచ్చి పనిచేశారు. పని పూర్తి చేసుకుని స్నానానికని ఎటో బయలుదేరిన రైతు కూలి వర్కర్లను ఆపి, మా ఇళ్లలోని నూతులున్నాయి, స్నానం చేయండి బాబు అని ఆహ్వానించారు. యనమల కుదురు రైతులు నీళ్లు చేదుకోబోతే ఇంతసేపు చేతులు పుల్లు చేసుకుని పనిచేశారు, మీరెందుకు చేస్తాం అని తామే చేది నీళ్లు పోశారు. ఇలా నడుము వంచి పనిచేస్తున్న వీరందరూ తమ బిడ్డలు. అలా చెమటోర్చడం అంతా తమ పట్ల అభివృద్ధి కోసం, కరువు రాక్షసు నుండి దేశాన్ని కాపాడటం కోసం. అలాంటి తమ బిడ్డల పట్ల రైతు కుటుంబాలు సానుభూతి చూపడం సహజమే. ఈ కార్యదీక్ష ముందు ఈ సానుభూతి చలువలో రాజకీయ కక్షలు, ఇతర విభేదాలు అంతరించిపోయాయి. నిర్మాణ కార్యక్రమం పట్ల ఉత్సాహము, ప్రజాసేవ తత్పరతలు వికసించాయి. నా జన్మలో ఇలాంటి చూడలేదు అన్నాడు ఒక ఓవర్సీస్ ఆ పనులు చూసి. ప్రజలతో సంబంధం లేకుండా, వారి సానుభూతితో పని లేకుండా ఉండే ప్రభుత్వ అధికార వర్గానికి ఇది కొత్త కావడంలో ఆశ్చర్యమే ఉంది. తమ వల్ల కాదనుకున్న పని తమ కళ్ళ ఎదుటే పూర్తి అవుతుంటే ఆశ్చర్యచకితులయ్యారు అధికార వర్గం వారు. ప్రజా సంఘాల శక్తిని కార్యరూపంలో చూశారు.
అధికార వర్గానికి ప్రజా సంస్థలకు తారతమ్యం పనివాళ్లతో పనిచేయించడంలోనే కాదు, పని సాగుతున్నంతకాలం పనివారి నిత్య జీవనాన్ని గురించి శ్రద్ధ తీసుకోవడంలో కూడా ప్రజా సంఘాలు అధికార వర్గాలకు పాఠాలు నేర్పాయి. పనివారికి కంట్రోల్ ధరలకు బియ్యం మొదలైన ఆహార పదార్థాల సరఫరాకు ఏర్పాట్లు చేశాయి. దెబ్బలు తగిలిన వారికి చికిత్సా సౌకర్యాలను ఏర్పాటు చేశాయి. అన్నిటికీ మించింది ఏమిటంటే పగలంతా పనిచేసి అలసిపోయిన వారికి సాయంత్రం కొంతసేపు వినోద కార్యక్రమాలను కమ్యూనిస్టు పార్టీ, రైతు సంఘం, వైజ్ఞానిక దళాలు చేపట్టాయి. ప్రతిరోజు అక్కడక్కడ బుర్రకథలు చెప్పాయి. దీంతో ఉత్తేజితులైన ముఠాలు మర్నాడు ఇంకా ఉత్సాహంతో పట్టుదలతో పనిలో ప్రవేశించాయి. కృష్ణా జిల్లా తెలుగురావుపాలెం ముఠా మనిషికి 6 గజాల చొప్పున తవ్వి తక్కిన ముఠాతో బొలుసు పోటీకి దిగింది. ఈ ముఠాలో ఇద్దరే పార్టీ సభ్యులు, మిగతా వారందరూ వ్యవసాయ కూలీలే. గుంటూరు జిల్లా పార్టీ దళం అగ్రతాంబూలం పొందాలనే పట్టుదలతో పని కొనసాగించింది. ఇతర దళాలు రోజు రోజుకి ఎక్కువ పనిచేయాలనే దీక్షతో ఉరకలు వేశాయి. ఉదయభారతి గురుకులం బెజవాడలోని ఒక జాతీయ పాఠశాల. దీని నిర్వాహకులు పాటిబండ్ల మాధవ శర్మ. కవి, పండితుడు, సహృదయుడు, అభ్యుదయకరమైన ఏ విషయానికైనా చేయూతనిచ్చే ఆయన బందరు కాలువ పనిని, దాన్ని కొనసాగిస్తున్న దీక్షను చూసి ఉత్తేజితులయ్యారు. తన వంతు సాయం వెంటనే చెయ్యాలనుకుని ఓ రోజు వేకుజామున తన శిష్య బృందాన్నంతటినీ తోటి అధ్యాపకుల్ని వెంటబెట్టుకుని కాలువ వద్దకు వచ్చి అందరికీ శక్తికి తగిన పని నిర్ణయించారు. తాను పారబట్టారు. మోయగల బాలకులంతా తట్టలు మోశారు. గట్టుపైన ఖాళీ అయిపడుతున్న తట్టల్ని పాలబుగ్గల పసిపాపల కేరింతలు కొడుతూ కిందకు అందించారు. మరి కొందరు బాలికలు మంచినీళ్ళు అందించారు. చుట్టుపక్కల వారు ముగ్ధులైపోయారు. ఒక వైజ్ఞానిక దళం సంతోషం పట్టలేకొచ్చి అరగంట సేపు ఎంతో ముచ్చటగా పాటలు పాడి వారిని ఆహ్లాదపరిచింది. ఇదే విధంగా పటమటి నుంచి ఒక ఉపాధ్యాయుడు 20 మంది బాలలతో వచ్చి సాయం చేశారు. గుంటూరు జిల్లా నుంచి ముగ్గురు ఉపాధ్యాయులు స్వయంగా పారపట్టి పనిచేశారు. బెజవాడ రైల్వే కార్మికులు కొందరు, గుంటూరు నుంచి లాగుడు బళ్ళ పనివారు కొందరు వచ్చారు. తమ ఇంటి అవసరాలకు బియ్యం మోస్తున్నారా అన్నంత ఉత్సాహంగా పనిచేశారు. షాప్ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు, తోళ్ల పనివారు మొదలైన అనేక కార్మిక సంఘాల వారు ప్రతివారం సెలవు రోజులు వెళ్ళి పనిచేశారు. బెజవాడ ట్రేడ్ యూనియన్ సంస్థలన్నింటి తరపున 100 మందికి పైగా వెళ్ళి ఒకరోజు పనిచేసి కార్మిక కర్షక ఐక్యతను చాటారు. అంతేకాదు, గ్రామ పట్టణ ప్రజల సామరస్యానికి అదొక అమోఘమైన నిదర్శనంగా నిలిచింది. కాలువ మరమ్మత్తు పనుల్లో మహానాయకులు మట్టి తట్టలు మోసి ఆదర్శంగా నిలిచారు. మద్దుకూరి చంద్రశేఖరరావు గారు తట్టలోకి మట్టి తోడితే యువజన సంఘం నాయకుడు కడియాల గోపాలరావు పుచ్చలపల్లి సుందరయ్య గారి నెత్తి మీద తట్టనెత్తడం, ఎత్తిన తట్టను సుందరయ్య గారు మరొకరికి అందించడం, అలాగే రైతు నాయకుడు చలసాని వాసుదేవరావు మట్టి తవ్వి ముక్కామల నాగభూషణం గారికి తట్టందించడం, మరో పక్క నాలుగు పక్కల నుంచి కూలీల కేరింతలతో తట్టలు మోయటం, రైతు పెద్ద కాట్రగడ్డ రఘురామయ్య గారు పర్యవేక్షించడం జరిగాయి. కృష్ణా జిల్లా మహిళా సంఘ నిర్వాహక వర్గ కార్యసభ్యురాలు, రాష్ట్ర ఆర్గనైజర్ మానికొండ సూర్యావతి, డాక్టర్ బండారు అచ్చిమాంబ, మానికొండ బుల్లెమ్మ మొదలైనంత వారంతా వచ్చి తవ్వి తట్టలు మోశారు. పురుష దళాలకు ఏమాత్రం తీసిపోరు అనిపించారు. చిత్తశుద్ధి గల ప్రజాసేవలో స్త్రీ పురుష భేదం లేకుండా, ధనిక భేద కార్మిక కర్షక మేధావి శ్రమజీవి అనే విచక్షణ లేకుండా అందరూ కలిసి వస్తారనే సత్యం కృష్ణా కాలువ మరమ్మతుల్లో రుజువైంది. ఇది 1944, మే 24 జరిగింది. జూన్ 7 ప్రజాశక్తి సంచిక నుండి.